అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో టమాటో పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అలా వండి అలా వడ్డించేయాలి, చాలా త్వరగా అయిపోవాలి అని అనిపించినప్పుడు మాత్రం ఈ టమాటో పెరుగు పచ్చడి చాలా మంచి ఆప్షన్ అండి. దీనికోసం రెండంటే రెండు టమాటాలు, రెండంటే రెండు పచ్చిమిరపకాయలు ఉంటే చాలు. ఇంకెందుకు ఆలస్యం, ప్రారంభించేద్దాం పదండి. ముందుగానే చెప్పినట్టు టమాటాలని శుభ్రంగా కడుక్కుని పొడుగ్గా సన్నగా తరుక్కుని పక్కన పెట్టుకోండి. అదే చేత్తో పచ్చిమిరపకాయలను కూడా చక్రాల కింద తరిగేసుకోండి. ఇంకేముందండి, పోపు పెట్టేసుకోవడమే. కొంచెం నూనె వేసి పోపు గింజలన్నీ వేసుకుని, మెంతులు కూడా ఉండాలి సుమి. అందులోనే చక్రాల కింద కోసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని కాస్త చిటపటలాడనివ్వండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక ఒక 2 రెబ్బలు కరివేపాకు, ముందుగానే కోసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోండి. పెరుగు పచ్చడికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేసుకుని అన్నీ కలిసేలాగా బాగా కలిపి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాలు ముక్క మెత్తగా అయ్యి దగ్గర పడే వరకు వేయించుకోండి. చూపిస్తున్నట్టు ఇలా దగ్గర పడిపోతే చాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వండి. చక్కగా చల్లారాక పెరుగు పచ్చడికి కావాల్సింది ఏంటండి, పెరుగు. పెరుగు వేసుకుని చక్కగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతేనండి, అయిపోయింది టమాటో పెరుగు పచ్చడి. ఇంకా వడ్డించేసేయడమే. అన్నంలో వేసుకుని తింటుంటే కడుపులో హాయిగా, నోటికి రుచిగా భలే బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.